ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చాలామంది ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడదాం, ఎదుటి వాళ్ళని హెరాస్ చేద్దాం, వాళ్ళ పతనాన్ని కోరుకుందాం, వాళ్ళ పరువులు తీద్దాం అనుకుంటే దేవుడు అనేవాడు ఉంటాడు కదా. చెరపకురా చెడివు అంటారు, తల తన్నేవాడు ఉంటే తాడిని తన్నేవాడు ఉంటాడంటారు. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే ముందు ఆలోచించండి. మీరు జీవితంలో లేవలేనంత దెబ్బ అవతల వాళ్ళు కొడితే మీకు దిమ్మ తిరగాలి, అలా ఉంటాయి. అందుకని ఎవరితో పెట్టుకుంటున్నామా, మనం పెట్టుకుంటున్నది కరెక్టేనా, మనం చేస్తున్న పనులు నిజమేనవనా అని చెప్పి ఆలోచించుకుంటే మనిషి ఎక్కడో ఉంటాడు. అవేదీ లేకుండా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడదాం, పరువు తీద్దాం, లేకపోతే వాళ్ళని ఏ రకంగా హింస పెట్టచ్చు అని ఆలోచిస్తుంటే మిమ్మల్ని హింస పెట్టేటప్పుడు మీరు వీళ్ళతో ఎందుకు పెట్టుకున్నానరా భగవంతుడా అనిపిస్తుంది. తెలిసిందా? మంచివాళ్ళ జోలికి ఎప్పుడు వెళ్ళమాకండి. మంచివాడి కోపం వచ్చిందంటే ప్రళయం వచ్చినంత కష్టంగా ఉంటుందో అలా ఉంటుంది అది. ఎప్పుడూ మీరు పాప పనులు చేస్తూ చెడ్డవాళ్ళగా ఉన్న మీరు మంచివాడు జోలికెళ్ళి ఒక్కసారి పెట్టుకుంటే వంశాలు వంశాలు లేకుండా పోతాయి. అసలు మీకు ప్రళయం వచ్చినప్పుడు ఎంత భీకరంగా ఉంటుందో అట్లా ప్రవర్తిస్తుంటారు ఆ మనిషి. ఇంకెందుకులే వాళ్ళతో పోనీలే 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 అని ఊరుకుంటారు. కానీ అది తట్టుకోగల శక్తి మీ పాపం పండి 100 తప్పులు అయిపోతాయి చూసారా, అప్పుడు మీ పతనం స్టార్ట్ అవుతుంది. అది పరిస్థితి. నేను చెప్పేది ఏంటంటే, దీని గురించి చాలామంది చెప్తున్నారు, మా బంధువుల వల్ల ఇబ్బంది పెడుతున్నారండి, మా బంధువులు మా ఆస్తులు లాక్కుంటున్నారండి, మా బంధువులు మమ్మల్ని బయటికి గెంటేశారండి, మా బంధువులు మా ఇంట్లోంచి గెంటేశారండి, సొంతగా తిండి పెట్టడానికి తమ్ముడికి ఉద్యోగం లేదని ఒక అక్కగారు తీసుకెళ్తే ఆ అక్కని, అక్క పిల్లల్ని, ఆ బావగారిని చావకు కారణమయ్యి ఆ అక్కని పిల్లల్ని రోడ్డు మీద గెంటేస్తే ఒక ఆడ అమ్మాయి పెట్టే శాపం ఊరికే పోతుందా? అలాగే ఒక మంచివాళ్ళ జోలికెళ్ళి నువ్వు ఊర్లో ఏదో క్రియేట్ చేద్దాం చెడ్డవాళ్ళగా అంటే అది జరుగుతుందా? ఇంత దుర్మార్గమైన పనులు చేసుకొస్తున్నా మనవాళ్లే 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 అని ఆ కుటుంబాలు అనుకుని ఇప్పటిదాకా తీసుకొచ్చారు. 100 తప్పులు అయిపోయినాయి. ఇక క్షమించటాలు ఇంకా అసలు బంధుత్వం అనేది లేకుండా మిమ్మల్ని ఒక్కసారి స్టార్ట్ చేశారు అంటే కౌంట్ డౌను, అసలు ఇంకా ఎక్కడ తిరిగినా ఎక్కడ చెప్పుకున్నా ఏం చేసినా దేవుడు కూడా కాపాడలేడు. అలాంటి పనిష్మెంట్లు ఉంటాయి దేవుడి దగ్గర.
మిమ్మల్ని ఇంకా దేవుడు కూడా క్షమించు నాయనా అని మీరు కాళ్ళు పట్టుకున్నా, మీ 100 తప్పులు అయిపోయినాయి, నేను భరించాను 100 తప్పుల లోపల నువ్వేమైనా బాగుపడతావని. కానీ 100 తప్పులు అయిపోయినాయి, ఇంకా నేను కూడా ఏం చేయలేనని దేవుడు కూడా చేతులు ఎత్తేసి మీ విషయంలో వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అది చెడపకురా చెడేవు అంటారు. అందులోనూ మంచి వాళ్ళతో పెట్టుకుంటే, మంచి వాళ్ళని నొప్పిస్తే ఇలాగే ఉంటుంది, ఇలాగే అనుభవించాల్సి వస్తుంది. ఆలోచించండి, ఎవరితోన్నా పెట్టుకునే ముందు కానీ ఎవరినైనా అనే ముందు కానీ మనం చేస్తుంది తప్ప ఒప్పో అని ఆలోచిస్తే అంత బాగుంటుంది. ఆలోచించకుండా ఏది పడితే అది చేస్తే అహంకార ధోరణితో దేవుడు భూమిలోకి తొక్కి అవతల పడేస్తాడు. అవునా కాదా?